నమస్తే డాక్టర్ గారు, మానవ శరీరంలో కిడ్నీల పాత్ర ఏంటి?
కిడ్నీ హెల్త్ అనగా ఏంటి? కిడ్నీలు రెండు ఉంటాయి, అందరికీ తెలిసిన విషయం. నూట అరవై గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల మధ్యలో వాటి బరువు ఉంటుంది. సో అందరికీ తెలిసింది ఏంటంటే కిడ్నీ పనితనం అంటే ఏంటి? కిడ్నీ పనితనం అనగా మన శరీరంలో వ్యర్థ పదార్థాలు వడపోత కార్యక్రమము. శరీరంలో తయారయ్యేటువంటి వ్యర్థ పదార్థాలు, వేస్ట్ ప్రోడక్ట్స్ అన్నిటినీ ఒక దగ్గర చేర్చి యూరిన్ రూపంలో బయటికి పంపించి తద్వారా మన ఆరోగ్యము బాగుండేటట్టు చూడడం కిడ్నీ యొక్క ముఖ్య పనితనం. అదే కాకుండా కిడ్నీ ఇంకా కొన్ని ముఖ్యమైన పని పనులు చేస్తుంది. వాటిల్లో బ్లడ్ ప్రెషర్ రెగ్యులేషన్ అంటాం. బ్లడ్ ప్రెషర్ రెగ్యులేషన్ అనగా మన శరీరంలో ప్రెషర్ ఉంటేనే అన్ని అవయవాలకి రక్త ప్రసరణ సరిగ్గా ఉంటుంది. సో ఈ బ్లడ్ ప్రెషర్ మేనేజ్మెంట్ అనేది కిడ్నీ యొక్క అతి ముఖ్యమైనటువంటి లక్షణము. తర్వాత రెండోది బోన్ హెల్త్. మనం ఆహారం తిన్నప్పుడు ఆ ఆహారంలోంచి కాల్షియం అబ్జార్బ్ చేసుకొని ఆ కాల్షియం ఎముకల్లో బలపడి, అంటే ఎముకల్లో స్థిరపడి తద్వారా ఎముకలు బలపడడానికి దోహదం చేస్తుంది. సో కిడ్నీ బోన్ హెల్త్ను కూడా కాపాడుతుంది. అలాగే బ్లడ్ హెల్త్ అంటాం. అంటే మన శరీరంలో రక్తం తయారవడానికి కావాల్సినటువంటి ఎరిథ్రోపాయిటిన్ అనేటువంటి ఒక హార్మోన్ని కిడ్నీ తయారు చేస్తుంది. ఈ హార్మోన్ను మన ఎముక మూలుగలో పనిచేసి తద్వారా మనకి రక్తం శాతం పెరుగుతుంది. సో కిడ్నీ యొక్క ముఖ్యమైన నాలుగు పనితనాలు మీకు వివరించడం జరిగింది. వ్యర్థ పదార్థాలు బయటికి తోయడము, బోన్ హెల్త్, బీపీ రెగ్యులేషన్, అలాగే బ్లడ్ హెల్త్ అనగా శరీరంలో రక్తం పెరగడానికి దోహదపడుతుంది. ఇవి ముఖ్యమైనటువంటి విషయాలు.